ప్రియులారా, అనేక విషయాలు బోధకుల ద్వారా మీరు విన్నారు. వినటం వలన విశ్వాసం రావాలి. దేని గురించి వినటం వలన అంటే క్రీస్తుని గురించి వినటం వలన విశ్వాసం, విశ్వాసం రావడం వల్ల మారు మనసు, మారు మనసు రావడం వల్ల ఒప్పుకోలు, ఒప్పుకోలు రావడం వల్ల బాప్తిసంలోనికి మనం వస్తుంది అనేది నిజం. నేను ఇది నన్ను కొన్ని విషయాల్ని మీకు చెప్పి ముగిస్తానండి. అదేంటంటే మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం ఒకసారి. నమ్మి బాప్తిస్మం పొందిన వారు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. గమనించండి, నమ్మి బాప్తిస్మం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని. దేనిని నమ్మాలి? దేనిని నమ్మి బాప్తిస్మంలోనికి రావాలి? అసలు బాప్తిసానికి మొదటి మెట్టుగా నువ్వు దేన్ని నమ్మి బాప్తిస్మంలోనికి రావాలి? దేవునినా, దేవదూతలనా, అపవాదినా, లేకపోతే అనేక పాత్రలు ఉన్నాయి. వీటన్నిటిని దేనిని నమ్ముతున్నావు బాప్తిసం తీసుకునే దాని కొరకు? దేవునినా? దేనిని నమ్మాలంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. దేనిని నమ్మాలి బాప్తిసంలోకి తీసుకునేటప్పుడు?
ఇయ్యబడిన ఉపదేశమును
నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పచెప్పితిని.
మొదట మీకు అప్పగించి అదేమనగా,
అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడో దినాన లేపబడెను.
క్రీస్తు మన పాప మృతి పొందెను, సమాధి చేయబడెను, మూడవ దినం లేపబడెను.
ఇది సువార్త. దీనిని నమ్మాలి నువ్వు. ఇది నేను, నాకు దేవదూతల గురించి తెలియదు, నేను బాప్తిసం తీసుకున్నాను. నాకు తండ్రి అయిన దేవుని గురించి తెలియదు, నాకు క్లారిటీ లేదు కాబట్టి నేను బాప్తిసంలోకి రాను. రీజన్ నీకేందంటే నమ్మాల్సింది నువ్వు ఇది క్రీస్తుని గురించిన సువార్త అన్నాడు. తండ్రి అయిన దేవుడు కూడా ఎవరిని ప్రకటించమంటున్నాడు, ఎవరిని గొప్ప చేస్తున్నాడు, ఆయన ఎవరి గురించి లోకానికి బయలుపరచమంటున్నాడు అంటే క్రీస్తు ప్రభు గురించి సువార్తను చెప్పమంటున్నాడు. కానీ నా గురించి ప్రకటించండి, లేకపోతే ఇంకో దాని గురించి ప్రకటించండి అని లేదు. కేవలం తండ్రి అయిన దేవుడు తెలుసుకోవాలంతే, తెలుసుకోవడం మాత్రమే నువ్వు అంతే. కానీ కుమారుని గొప్ప చేసేదానికి తండ్రి అయిన దేవుడు చూస్తున్నాడు. ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే మొదట మీరు పాల వంటి వాక్యంలో ఉన్న వారికి బలమైన ఆహారం పెడితే అర్థం కాదు.
ఒకటో తరగతి చదువుతున్నటువంటి పిల్లవాడికి 10వ తరగతి లెసన్ కావాలి, నాకు అదే కావాలి. నువ్వు ముందు మొదటి మెట్టు ఒకటో తరగతి చదువు నువ్వు ముందు. నెక్స్ట్ నువ్వు ఎక్కడికి వెళ్తావు? ఏదో ఒక రోజు 10వ తరగతి కూడా వస్తుంది. ఆ రోజు ఆ పాఠాన్ని నేర్పిస్తాడు దేవుడు నీకు. లేదు, నాకు 10వ తరగతి పాఠం చెప్తేనే నేను బాప్తిసంలోకి దిగుతానంటే అది నీ ఇష్టమే కాదు, అది నీ ఇష్టం. నీకు ఎవరు మీకు అవకాశం ఉంటుందో లేదో కూడా చెప్పలేము. నీకు బాప్తిసం రీజన్ ఏంటంటే, నమ్మి బాప్తిసం పొందమంటున్నా అంటే ఏదాన్ని నమ్మాలంటే సువార్తను నమ్ము. నువ్వు నమ్మి ఏం చేయమంటున్నాడు? బాప్తిస్మంలోనికి వస్తే నీకేమవుతుంది? ఏమవుతుంది? రక్షించబడతావు. ఏం రక్షించబడతావా? నమ్మని వారికి శిక్ష. నమ్మకపోతే, సువార్తను నమ్మకపోతే నీకేముంటదండి? శిక్ష విధించబడుతుంది. శిక్ష అనగానే మనకి ఏమర్థమైపోవాలి? ఒక తప్పు చేసిన వ్యక్తిని, ఒక దొంగతనం చేసిన వాడినో, లేకపోతే ఒక నరహంతకుడినో మనం చూసినప్పుడు ఆయా దేశాల్లో కొన్ని కొన్ని చట్టాలు, ఆ చట్టాలకు తగినట్లుగా శిక్షలు విధించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు దుబాయ్లో దొంగతనం చేసిన వాళ్ళకి ఏం చేస్తారంటే చేతులు టేబుల్ మీద పెట్టి ఏళ్ళు నరికేస్తారు. ఇది ఒక శిక్ష. మరి ఇక్కడ ఉన్నటువంటి శిక్ష అంటే దేని గురించి చెప్పబడుతుంది ఈ శిక్ష? రక్షణ నీకు సమీపంగా దేవుడు పెట్టినా కానీ నువ్వు దాన్ని నమ్మకుండా ఉండి బాప్తిస్మంలోకి రాకపోతే నీకున్నటువంటి శిక్ష భయంకరమైనది, భయంకరమైనది. ఏంటి ఆ శిక్ష అంటే ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి ఉగ్రత నుండి రక్షించబడేటువంటి కార్యక్రమం గమనించాలి.
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఇక్కడ ఏమంటుందంటే, ఏంటి నువ్వు బాప్తిస్మలోకి రాకపోతే, నమ్మకపోతే నీకు శిక్ష ఏంటంటే దేవుడు ఉగ్రత నీ మీదకి వస్తుంది. దేవుడు ఉగ్రత అంటే ఒకప్పుడు జల ప్రళయాల్లో దేవుడు ముంచేశాడా? ఒకప్పుడు అగ్ని గంధకాలతో లోతు కాలంలో మరియు పట్టణాల్ని కాల్చి వేశాడా, బూడిద చేశాడా? అది కాదు ఇక్కడ చెప్పేది ఈ పాయింట్. ఇక్కడ ఏంటంటే దేవుని ఉగ్రత అనేది ఒకటి ఉంది. నువ్వు నమ్మకపోతే, బాప్తిసం దగ్గర రాకపోతే ఆ కార్యక్రమం అనేది ఒకటి ఉందంట. ఆ ఉగ్రత అనగానే, దేవుడు ఉగ్రత అనగానే దేవుడు ఏం చేస్తాడు? ఉగ్రుడు అయిపోతాడు. అంటే కళ్ళు ఎర్రగా చేసి ఉరుమురుము చూస్తాడు మనల్ని. ఏంది మరి ఉగ్రత అంటే ఏంటి అసలు? ప్రకటన గ్రంథానికి వెళ్దాం. నేను సింపుల్ గా చెప్పి ముగించేస్తాను. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయము 10వ వచనం.
ఏమీ కనబడకుండా.
దేవుని ఉగ్రత ఎలా ఉంటుందో చూస్తాం. ఏమీ కలపబడకుండా.
దేవుని ఉగ్రత.
దేవుని ఉగ్రత పాత్రలోనిది పోయబడిన.
పోయబడిన. దేవుని కోపమును.
దేవుడు కోపమని మద్యమును వారు తాగుతున్నారు.
పరిశుద్ధ దూతల ఎదుటను.
పరిశుద్ధ దూతల ఎదుట.
గొర్రెపిల్ల ఎదుటను.
గొర్రె పిల్ల ఎదుట.
అగ్ని
అగ్ని గంధకముల చేత వాళ్ళు బాధించబడతారు.
వారి బాధ.
వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు యుగ యుగములు లేచును. యుగ యుగాలు యుగ యుగాల శిక్ష అది. ఏదో ఒక 16 నెలలు జైల్లో పెట్టి వదిలేసేది కాదు ఇది. నువ్వు నమ్మకపోతే, బాప్తిస్ములకు రాకపోతే నీకున్నటువంటి శిక్ష ఏంటంటే దేవుని ఉగ్రత. ఆ ఉగ్రత ఏంటంటే అగ్ని గంధకాల్లో నువ్వు పడవేయబడతావు. అది ఎన్ని రోజులు అంటే ఒక సంవత్సరం కాదు, పోనీ ఒక ఎన్ని సంవత్సరాలు కాదు, యుగ యుగాలు యుగ యుగాలు బాధ సంబంధమైన పొగ ఆ ఉగ్రతలో పడతావంట. నేను ఎందుకు చెప్తున్నాను అనుకుంటాము, నీకు ఎంత రక్షణను దేవుడు బాప్తిస్ కార్యక్రమం ద్వారా నువ్వు పాపమైపోయి, నువ్వు దేవునికి దూరం అయిపోయి, నీ ఆత్మ నశించిపోతూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభువు ద్వారా నిన్ను విమోచన చేసి విడిపించి దాంట్లో నుంచి ఆయన రక్తం ద్వారా నీకు రక్షణ కల్పించి నీ పాత జన్మ అనేది నాశనం అయిపోతుంది కనుక ఆ పాత జన్మను అందులో నీళ్ల ద్వారా లేదా బాప్తిసం ద్వారా సమాధి చేసుకొని నువ్వు మరల కొత్తగా జన్మించే జీవితాన్ని దేవుడు నీకు ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమాన్ని నీ ఎదుటి పెడితే దాన్ని నువ్వు కాళ్ళు తన్నుకుంటున్నావంటే, నువ్వు కాళ్ళు తన్నుకుంటున్నావంటే ఇంక నిన్ను ఎలా శిక్షించాలంటున్నాడు. ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం.
ఇంత గొప్ప రక్షణను
చూడండి, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలా తప్పించుకుంటారు మీరు? నీ కొరకే ఈ 3 దినాలు దేవుడు ఇచ్చాడేమో.
లేదంటే ఎంతో కాలం నుంచి నువ్వు బాప్తీసాల క్లాసులు కానీ, లేదంటే దేవుని వాక్యం కానీ అనేక దైవ సేవకుల ద్వారా నువ్వు వింటూనే ఉన్నావు, వింటూనే ఉన్నావు. ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, నమ్మి బాప్తీసం పొందేవారు రక్షించబడంటే కొంతమంది నమ్ముతున్నారు కానీ బాప్తీసం లేక రావడం లేదు. కొంతమంది నమ్మరు కానీ బాప్తీసం అడుగుతున్నారు. గమనించండి. అందుకనే ఇంత గొప్ప రక్షణ, రక్షణ అనేది ఏంటంట గొప్పగా, గొప్పదేనా? మనం గొప్పగా కనిపించే ఏంటి? ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ అంటే, ఇంత గొప్ప అంటే ఎంత? ప్రశ్న, ఎంత అండి అంటారు కదా. ఇంత అంటే ఎంత అని మీరు అంటారా? నీకు రక్షణను తీసుకుని వచ్చే దాని కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు దేవునితో సమానంగా ఉండుట భాగ్యాన్ని కోల్పోయి భూమి మీదకి వచ్చాడు. ఆయన రావాల్సిన అవసరం ఏంది అసలు? నువ్వు గమనించు. నీకు రక్షణ తెచ్చేదాని కొరకు ఆయన ఎడవకూడని భాగ్యాన్ని విడిచిపెట్టేస్తాడు పరలోకాన్ని. దేవునితో సమానంగా ఆయన కుడి పార్శ్వాన కూర్చునేటువంటి ప్రభువు వారు ఆ స్థానాన్ని వదులుకొని నీ రక్షణ కొరకు భూమి మీదకి దిగి రావాల్సిన అవసరత ఏంటి అసలు? నిన్ను రక్షించడానికి దేవుని కుమారుడని పిలువబడుతున్నటువంటి ఆ పిలుపును వదులుకొని భూమి మీద రావాల్సిన పరిస్థితి ఏంటి? ఎంత గొప్పది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, సార్ 3వ అధ్యాయం, సార్ 2వ అధ్యాయం కదా, 2, 6, 7 వచనాలు.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి.
చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఎలాంటి వాడంటే దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి
దేవుని సమానంగా ఉండుట,
దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకోలేదు. కానీ విడిచిపెట్టబో, అసలు నేను ఎందుకు వెళ్ళాలి అసలు రక్షణ కొరకు, ఈయన కొరకు నేను ఎందుకు వెళ్ళాలి, నా స్థానాన్ని ఎందుకు కోల్పోవాలి అని అనుకోలేదు ఆయన. గమనించాలి మీరు. నేను ఎందుకు వెళ్ళాలి ఈయన కొరకు, ఈయనకి రక్షణ ఎందుకు ఇవ్వాలి నేను అసలు అని అనుకుంటే ఈ రోజు మనకు రక్షణ అనేది ఎలా వస్తుంది? మరి ఆయన ఇక్కడికి రాగానే ఆయన ఏరేగా మారిపోతాడా? ఆయన రూపం పోగొట్టేసుకున్నాడు. అక్కడ ఉన్నప్పుడు ఒకలాగా ఉంటాడా? ఇక్కడ ఉన్నప్పుడు ఇంకోలాగా ఉంటాడా? పని పాత్ర చెయ్యాలి వాళ్ళు. సృష్టి యావత్తు నీతి ఇలా జరగాలని యోహాను దగ్గర కూడా తగ్గించుకునే పరిస్థితి వచ్చింది. ఒక మనిషి దగ్గర బాప్తిసం తీసుకునే పరిస్థితి ఏంటి దేవుని కుమారుడికి? దైవ కార్యాలు జరగాలి ఇలా. నేనేంటి ఈడ కూర్చుని, నేను ఈడ కూర్చున్నాను, ఆడెందుకు కూర్చోవాలని ఆయన అనుకుంటే నీకు నాకు రక్షణ ఎక్కడ వచ్చింది?
దేవుని స్వరూపాన్ని విడిచిపెట్టాడు నీ కోసం, నీకు రక్షణ తెచ్చే దాని కొరకు. దాన్ని చదవండి ఒకసారి.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి,
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట
దేవునితో సమానం భాగ్యమని.
ఎన్నిసార్లు చెప్పాలి దేవునితో సమానం సమానం సమానమని? బైబుల్ ఏమన్నా మార్చేస్తుందా? కొత్తగా ఏమన్నా ఉందా? సమానం ఎవరు? దైవత్వాలలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే. ఇది బల్ల బుద్ధి చెప్పగలుగుతాం. ఎందుకంటే కొంతమంది దీన్ని వక్రీకరంగా తీసుకొని నేనేమి నమ్మాను అది నువ్వు చెప్పలేదు కనుక నీది నిజం కాదు, నాదే సత్యం అనే రీజన్కి రాబాకండి. అది తప్పు. ఎందుకంటే మీకంటే ముందు పరిశీలించి మేము వెళ్ళిన మా మార్గంలో చెప్తాం, హెచ్చరిస్తాం. కనుక జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఏంటంటే ఆయన దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు అన్నాడంటే ఏమర్థమవుతుంది మనకాడ? తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఆయనతో సమానంగా ఉన్నాడు అంటే అవును సమానంగా ఉన్నాడు కాబట్టి అన్ని బాధ్యతలు కూడా ఇంక భవిష్యత్తులో కూడా మొత్తం కుమారుడి చేతికి అప్పచెప్పి తండ్రి విశ్రాంతిలో పోతాడు అని కూడా ఉంది. ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే మీరు ఇప్పుడు నిదానం ఎదుగుతూ రావాలి. ఏది అవసరం ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదిగితే ఆ రోజుకి అవి అర్థం అవుతాయి. కానీ నాకు అది కావాలా, 10వ తరగతి పాఠమే ఇప్పుడు కావాలి, నాకు 1వ తరగతి పాఠం నాకు ఇప్పుడు వద్దంటే దానికి ఎవరు ఏం చేయలేరు. నువ్వు చదవాల్సింది చాలా ఉంది, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎక్కడి నుంచి ఎదుగు నువ్వు అక్కడి నుంచి ఎదిగితే మనకు అక్కడ అర్థం అవుతాయి. వెరీ గుడ్. నేనేమంటున్నానంటే చదవండి అన్నది మనుషులు పోలికగా అంటే ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడిగా ఉండి దేవునితో సమానంగా ఉండి ఎక్కడికి వచ్చాడంటే నీ రక్షణ కొరకు, నిన్ను ప్రేమించి నిన్ను రక్షించడానికి వస్తే ఆయన తక్కువ అయిపోడా?
మనుషుల పోలికగా పుట్టి మనుషుల
తక్కువ ఎట్ట అయిపోతాడు? ఎట్లా అయిపోతాడు తక్కువ? తక్కువ కాదు యేసుక్రీస్తు. ఈయన తక్కువ ఆయన ఎక్కువ అనేది ఎక్కడ బైబిల్లో లేనే లేదు. ఈయన ఎక్కువ ఆయన తక్కువ, ఆయన తక్కువ. సేవకులు ఎవరన్నా ఉంటే ఆయన తక్కువ ఈయన ఎక్కువ, ఈయన ఎక్కువ అని ఎక్కడన్నా ఉంటే మీరైనా ఒకవేళ చెప్పాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆయన పని చేయాలి. ఆ పని కోసము ఆయన దేవుని స్వరూపాన్ని, దేవుని తండ్రితో ఉండే భాగ్యాన్ని, పరలోకాన్ని వదులుకొని రక్షణను నీ కోసం తీసుకొని వచ్చాడు భూమి మీదకి. ఆయన రక్షణ తెచ్చే దాని కొరకే నీ కొరకు అన్ని మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తనను తానే రిక్తునిగా చేసుకుని, దాసుని స్వరూపం ధరించుకొని, తనను తాను తగ్గించుకొని,
దాసు స్వరూపం తన్ను తానే మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి.
అంటే మనుషులుగా కనిపిస్తున్నట్టు ఈయన మనిషే, ఈయన నరుడే అనుకున్న దానికి లేదు అక్కడ. ఆయన అలా కనిపిస్తున్నాడు, పోలిక అంతే.
మరణం పొందినంతగా.
మరణం పొందినంత.
తన్ను తాను తగ్గించుకొనెను.
అది ఇంతకీ ఇప్పుడు హెబ్రీ పత్రికలో చదువుకుందా? ఇంత గొప్ప అంటే ఎంత గొప్ప ఇప్పుడు? ఎంత గొప్ప! ఒక ఆయన సమస్తాన్ని వదిలేసుకొని, తనకున్నటువంటి స్థాయిని కూడా వదిలిపెట్టుకొని నీ కొరకు దిగి వచ్చినటువంటి ఆ రక్షణ అంటున్నాడు ఆయన. ఇంత గొప్ప రక్షణ, ఇంత చేశాడు ప్రభు వారు నీ కొరకు. అలాంటప్పుడు దాని విలువ నీకు తెలుసుకోవాలి అంటున్నాడు. ఇంత గొప్ప, మళ్ళీ ఏమంటున్నాడా ఒక పదం, ఇంత తెలుసుకున్నారు, ఎంతో తెలుసుకున్నారు. ఇంత గొప్ప అంటే మనకి ఏదైతే గొప్పగా ఉంటది ఈ భూమి మీద, ఈ ప్రపంచంలో మనకు గొప్ప ఏంటి? యేసుక్రీస్తు ప్రభు వారు లాజరు చనిపోయి 3 రోజులు అయింది, సమాధిలో ఉన్నాడు. ఓకే, సమాధిలోకి, సమాధి నుంచి లాజరు బయటికి రా అని పిలిచాడు, వచ్చాడు. చనిపోయిన వ్యక్తిని ఏం చేశాడు? బ్రతికిచ్చాడు. ఓకే, బ్రతికిచ్చాడు అని చెప్పేసి ఇప్పుడు మనం ఏమనుకుంటాం అక్కడ? "వా, ఎంత గొప్ప కార్యం, ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ" అనుకుంటాం మనం, అంతేనా? అంతేనా? పేతురు గారు చెరసాలలో ఉన్నప్పుడు మూడు గేట్లు తర్వాత ఆయన పెట్టినప్పుడు దేవదూత వచ్చింది, ఆయన లేపింది, మూడు గేట్లు అయ్యే అయ్యే తెరుచుకున్నాయి, బయటకు వచ్చేసాడు, విడుదల పొందేశాడు. అని మనం ఏమనుకుంటాం? ఇదే కదా గొప్ప అంటే, చనిపోయాడు లేచాడే, చెరసాలలో ఉన్నాడు బయటకు వచ్చాడే, ఇదే కదా గొప్ప అనుకుంటావు నువ్వు. గొప్ప అంటే ఇదే కదా, అంతేనా? అంతేనా? చెప్పండి, అదే గొప్ప అంటున్నా. చనిపోయినటువంటి లాజరు తిరిగి లేచాడు, మళ్ళా చనిపోలేదు అంటారా? ఇది గొప్ప అంటారా? లేచాడు, చనిపోయాడు. గొప్ప అంటే ఏంటంటే, బాప్తిస్మం ద్వారా బ్రతికున్న నీకు మరలా జన్మించే ఒక కార్యక్రమాన్ని ఇచ్చాడే. ఒకే ఒక జీవితంలో రెండు జన్మలు ఇచ్చాడు దేవుడు నీకు. ఏంటి ఆ జన్మ? బాప్తీసానికి ముందు ఉన్నటువంటి జన్మ ఏంది? ఏంది? పాత జన్మ, పాపి జన్మ, అంతే కదా. నువ్వు బాప్తీసం పొందిన తర్వాత మళ్ళీ ఏమి ఇస్తానంటున్నాడు దేవుడు నీకు? కొత్తగా దేవునికి నువ్వు జన్మించిన కుమార్తెగా కుమారుడిగా ఉండేది నీకు కలిగించాడే. ఇది గొప్ప అంటారా? చనిపోయిన వ్యక్తి బతికి రావడం గొప్ప అంటారా? ఏది గొప్ప? ఈ రెండింటిలో ఏది గొప్ప చెప్పండి. నువ్వు కొత్తగా జన్మించేది గొప్ప, చనిపోయిన వ్యక్తి లేచి రావడం గొప్ప? కొత్తగా జన్మించింది గొప్ప. ఎందుకని అంటే ఒక పాపంలో నువ్వు మరణించినప్పుడు, నశించిపోతున్నప్పుడు, నువ్వు ఆ దేవుని ఉగ్రతలోనికి వెళ్తున్నప్పుడు, లేదంటే ఆ అగ్ని గ్రంథకాలానికి నువ్వు శిక్షించబడే దానికి వెళ్తున్నప్పుడు, అందులో నుంచి ఆ రెండో మరణం నుంచి, మొదటి మరణం అందరికి వస్తుంది, రెండో మరణం అనేది ఒకటి ఉంది. ఆ రెండో మరణం నుంచి నిన్ను తప్పిస్తున్నాడే, దాని కొరకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. అదే బాప్తీసాల క్లాసులు. బాప్తీసాల క్లాసులు ఇవి. దాని నుంచి తప్పించే దాని కొరకే నీకు ఏమి బోధలు. అర్థమైందా నీకు? కాబట్టి నేనేమంటున్నానంటే, ఎంత గొప్పగా రక్షణ అనేది ఎవరికి అర్థమైంది అంటే పౌలు గారికి అర్థమైంది. మనకు గొప్ప అయింది ఏంటంటే, బాగా ఈ లోకంలో ఏదో గొప్ప గొప్పలు ఏంటంటే, గొప్పలు ఎవరి గురించి చెప్పుకుంటామండి? శ్రీమంతుల గురించి, భాగ్యవంతులండి, వాళ్ళకి ఏమంది, ఐశ్వర్యవంతులండి, వాళ్ళకి నాలుగు అపార్ట్మెంట్లు ఉన్నాయండి, వాళ్ళు నాలుగు కార్లు తిరుగుతారండి, శ్రేయస్సు కలిగిన వాళ్ళండి, వాళ్ళు రోజుకి 60 కోట్లనే భోంచేస్తారండి, మనం చేయలేమండి అని మనం అనుకుంటూ ఉంటాం కదా. పౌలు గారు అంటున్నాడు చూడండి, ఆయన గొప్ప, ఎంత గొప్పోడు పౌలు గారు. ఒకసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం చదువు. త్వరగా, త్వరగా, త్వరగా. ఆయనను పౌలు గారు యేసు క్రీస్తు దగ్గరకు వచ్చిన తర్వాత ఏమంటున్నాడంటే, నాకు ఏవేవి లాభకరంగా ఉన్నాయో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకున్నాను. ఏవేవి లాభకరంగా ఉన్నాయని కూడా క్రీస్తు దగ్గర ఏ సాటి కావటం లేదు. ఆయన ఇచ్చే రక్షణ ముందు ఎందుకు పనికిరావు.
నిశ్చయం
11వ వచనం చదువుతుంది. చెప్పు. ఏ విధం చేత నేను నాకు పునరుద్ధానం కలగవలెనని ఆయన మరణ విషయంలో
గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును పారిపోకుండా ఎట్టుతో దేవుని నిమిత్తము సమస్తము నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానంగా ఎంచుకుంటున్నాను.
ఎంచుకొని ఏదైతే ఈ లోకంలో మనం గొప్పది అనుకుంటున్నామో ఆ గొప్పవన్నీ కూడా పౌలు గారంట నష్టముగా ఎంచుకున్నాడట. ఇవేమి సాటి రావు ఆయన పునరుద్ధానం ముందు, పునర్జన్మ ముందు, రక్షణ ముందు. అందుకని ఇంత గొప్ప రక్షణ కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేను ఇప్పుడు తీసుకోను, ఇప్పుడు తీసుకోను, నేను ఎన్ని చెప్పినా తీసుకోను అంటున్నావు. ఒకవేళ మీకు ఏం జరిగినా సరే సేవకులు బాధ్యులు కాదు, దేవుడు బాధ్యుడు కాడు, యేసుక్రీస్తు ప్రభువు వారు బాధ్యుడు కాడు, సంఘం బాధ్యత వహించదు. ఎందుకంటే దేవుడు మీకు చెప్పాల్సినవన్నీ చెప్తున్నాడు. ఇంకా నేను మారను, ఇంకా నేను రక్షణకి నేను లోబడనంటే ఇంక నీ ఇష్టం, అది నీ ఇష్టం. అందుకే చెప్తున్నా, ఇంత గొప్ప రక్షణ ఏం చేస్తున్నామంటే మనము, నీవు నిర్లక్ష్యం చేస్తే ఎవరి చేతిలో పడతావు? ఎవరి చేతిలో పడతావు? దేవుని చేతిలో పడిపోతావు, దేవుని ఉగ్రత ముందు పడిపోతావు. జీవము కలిగిన దేవుని చేతిలో పడటం మహా భయంకరం. ఆయన దగ్గర పడ్డామంటే ఎవ్వరు విడిపించలేరు, అంతే. నేను భయపడతానని అనుకుంటున్నారేమో, ఉన్న వాక్యమే అది. ఆయన చేతిలో పడ్డ మహా భయంకరం. అసలు వీళ్ళందరూ భయపెట్టారండి, నాకు దెయ్యం అంటే భయం అండి, నాకు పోలీసులు అంటే భయం అండి, రౌడీలు అంటే భయం అండి, దొంగలు అని నువ్వు చెప్తున్నావు కదా. అసలు భయం అంటే ఏందో, వణుకంటే ఏందో నువ్వు గాని దేవుని మాటగా వినకపోయావో, ఇంత గొప్ప రక్షణ నీ దగ్గరికి తెచ్చిన దేవుణ్ణి నిర్లక్ష్యం పెట్టావో, భయం అంటే వణుకంటే ఏందో ఒక్కసారి చూపిస్తాడు ఆయన. అగ్ని గ్రంథకాల్లో యుగ యుగాలు నీ పొగ, అగ్ని ఆరదు, పురుగు చావదు, అంటే ఆత్మకు చావలేదు. అందుకని చెప్పేసి దాని నుంచి తప్పించుకునే కార్యక్రమాన్నే బాప్తిస్మం ద్వారా నీకు ఇచ్చాడు. కాబట్టి బాప్తిస్మం అనేది చాలా విలువైంది, దేవుని సంకల్పం నెరవేర్చబడ్డదని. మరి ఇట్టి యొక్క కార్యక్రమాన్ని దేవదూతలు తొంగి చూడబోచున్నారు అనేది మనం విన్నాం. కాబట్టి దేవుడికి అన్నిటికంటే సంతోషకరమైనది పరలోకంలో ఒక పండగలాగా జరిగేది ఏంటి చెప్పండి? ఆ? ఒక్క పాపి. మరి ఇంత సంతోషంగా ఉన్నటువంటి, సంతోషపడుతున్నటువంటి పరలోకంలో అంత సంతోషం, ఆ రక్షణ మేము నిర్లక్ష్యం చేయలేదు కనుక, మేము దాన్ని పొందుకున్నాం కనుక నా గురించి మేము బాధపడవలేదు, మీరు కూడా ఏడవలేదు. పాస్టర్ గారు అయ్యా, పాస్టర్ గారు అయ్యా, కాపాడి కాపాడి ఏడవని అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్టు చెప్తున్నాను నేను. నా కొరకు మీరు ఏడవద్దు. ఎవరి కొరకు ఏడవమంటున్నారు? మీ కొరకు, మీ పిల్లల కొరకు. ఎందుకని నువ్వు ఒకవేళ దేవుని సంకల్పం నెరవేర్చిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళిపోతాడైనా? మరి మీరు మీ పిల్లలు రక్షణ లేదు మీకు. కాబట్టి మాకైతే ఉంది. ఏందది? రక్షణ అనే బాప్తిసం కార్యక్రమం. మీకు మీరే ఇప్పుడు ఆ కార్యక్రమం మీ వద్దకు వచ్చింది. దాన్ని కాళ్ళతో తన్నుకునేది మీకే ఉంది, దాన్ని తీసుకునేది స్వీకరించేది మీ చేతుల్లో ఉంది. ఇక మీ ఇష్టం. కాబట్టి మీరు ఏం చేయాలనుకున్నా ఇక్కడ ఏమంటుందంటే, నమ్మి బాప్తిసం పొందేవారు రక్షించబడును, నమ్మని వానికి. ఇప్పుడు నా పాయింట్ ఒకటి ఉంది, కానీ ఈ రోజు కాదు. నువ్వు పొందిన రక్షణ నిన్ను ఎలా రక్షిస్తుంది అనేది చెప్పాలా, కానీ టైం లేదు, అన్నకి ఇచ్చేస్తుంది. ఎందుకంటే మనం బాప్తిసం పొందిన తర్వాత కూడా దాన్ని తెలుసుకోవచ్చు. నువ్వు పొందిన రక్షణ నిన్ను ఎలా రక్షిస్తుంది, దేనికి రక్షిస్తుంది, అసలు రక్షణ అంటే ఏంటి, అదొక్కటి చెప్తాను. ఎందుకంటే ముగిద్దాం అనుకున్నా. హెబ్రీ పత్రిక 1 అధ్యాయం 14 వచనం ఒకసారి చదవండి.
మీరందరూ
మీరందరూ రక్షణ అనే స్వాస్థ్యం పొందబోవు వారికి పరిచర్య చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మల కార. దీన్ని ఎవరి గురించి చెప్తున్నా? రక్షణ అనేది స్వాస్థ్యము. రక్షణ అనేది ఏంటట? రక్షణ అనేది ఏంటట? స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే ఆస్తి. ఆస్తి అంటే ఏమిస్తాను నీకు అంటే పరలోకం ఆస్తి ఇస్తానంటే దేవుడు నీకు. రక్షణ పొందితే పరలోకం, ఆస్తి, స్వాస్థ్యం నీకు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేని ద్వారా? దేని ద్వారా? మరి రక్షణ పొందుకున్న దానికి ఏం మీరు నిర్లక్ష్యం చేసేది? ఎందుకు మీకు అంత నెగ్లెక్ట్ గా ఉన్నారు? ఆలోచించుకోండి మీరు. ఒకసారి ఆలోచించుకొని దేవుడు నీ దగ్గర పంపించిన దాన్ని నువ్వే కాదనుకుంటే దేవుడు ఏం చేయలేరు. కాబట్టి చెప్పాల్సిన హెచ్చరికలు కాబట్టి చెప్తున్నా నేను, నాకు బాధ్యత కాబట్టి. నాకు ఇంకా 5 సంవత్సరాలు ఉన్నాం, ఇంకా 5 సంవత్సరాలు కావాలి నాకు అంటున్నారు కొంతమంది. ఇంకా 5 సంవత్సరాలు ఉన్నా నువ్వు అంతే, ఇంకా నువ్వు రక్షణ దగ్గర రావు. ఏదో ఒక రోజు అపవాది చేతిలో పడుతూ ఆడు ఈడ్చుకుని పోతాడు. ఎందుకు చెప్తున్నా అంటే అది కూడా ఉంది. త్రోవ పక్కన ఎత్తబడిన వాడు ఎవడనగా వాక్యం విని కూడా దాన్ని గ్రహింపకుండా ఉండగా ఎవరు వస్తారట?
అపవాది వచ్చి
వచ్చి ఆ ఎంతమంది వాక్యాలన్నీ ఎత్తుకుని వెళ్ళిపోతాడు అంతే.
హృదయంలో విత్తబడిన వాక్యం
ఇంకా వాక్యం ఇప్పుడు హృదయం ఖాళీ అయిపోయిన తర్వాత ఆ ఫస్ట్ ఒకడు మనం ఏలుబడి చేసుకుంటున్నాడు. ఎవరు? ఎవరు? అపవాది. ఆడు దీన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత అటు ఇటు తిరుగుతూ మళ్ళా ఎక్కడికి వస్తాడంట? నేను విడిచిపెట్టిన దగ్గర, నేను విడిచిపెట్టిన ఇంటిలో ఎవరైనా ఉన్నారా లేదా అని మళ్ళా వస్తాడు. వచ్చి ఎవరు లేకుండా పూట చూసి వాడికన్నా మరి చెడ్డమైన దెయ్యాల్ని ఏడు తీసుకుని వచ్చి నిన్ను గలిబిలి చేసి ఏం చేసేసంట? వికారంగా చేసి నిన్ను ఎట్లా పడితే అట్లా చేసేస్తాడు ఇక్కడ. ఎవరు? అపవాది. అందుకని దేవుడిచ్చిన అవకాశాన్ని పోనివ్వకుండా ఏం చేసుకోవాలి మనము? సద్వినియోగం చేసుకోవాలి. మీకు నేను చెప్పనవసరంలా, ఏలి అన్నగారు చెప్తారు, ఆయన గారికి సమయం ఇస్తాను.